తొమ్మిది రోజుల పాటు మండపాల్లో కొలువై ప్రత్యేక పూజలు అందుకున్న విఘ్నేశ్వరుడు నిమజ్జనానికి బయలుదేరాడు. ప్రత్యేకంగా అలంకరించిన రథాలలో బాజా భజంత్రీలతో గ్రామంలోని పురవీధుల గుండా భక్తులకు దర్శనమిచ్చాడు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో ఆదివారం రోజు సాయంత్రం వినాయక నిమజ్జన రథ శోభాయాత్ర గ్రామ పెద్దలందరూ కలిసి కన్నుల పండుగగా చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రేమ్దాస్ జెండాను ఊపి రథయాత్రను ప్రారంభించారు. డప్పు వాయిద్యాలతో బాజా భజంత్రీలతో ఈ రథ శోభాయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
बोलो गणेश भगवान के, गणेश महाराज के, जोर से बोलो जय गणेश, जोर से बोलो। हाँ మంచిగా.
बोलो गणेश महाराज की
जय।
जय जय माता, जय जय माता, गणेश महाराज की जय, गणेश महाराज की जय, गणेश महाराज की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, गणेश महाराज की जय, गणेश महाराज की जय। गणपति बप्पा गणपति बप्पा गणपति बप्पा गणपति గణేష్ మహారాజ్ की. గణేష్ మహారాజ్కి. మా జానకంపేట విలేజ్లో మా తాత ముత్తల నుంచి అందరూ కలిసికట్టుగా పార్టీలు లేకుండా హిందుత్వం కోసం మా దగ్గర ఒకటే గణపతి స్టార్ట్ అయింది. ఈ జానకంపేటలో యాభై గణపతులు ఊరేగింపుగా అందరూ సామరస్యంగా అందరు కలుపుకొని పిల్లలు, జల్లలు, పెద్దలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆడపడుచులు, అక్కలు అందరూ కూడా మంచిగా పండుగ వాతావరణం తొమ్మిది రోజులు సంబరంగా జరుపుకుంటారు. మళ్ళీ మళ్ళీ ఎవ్వరికి ఏ భేదాలు లేకుండా అన్నాములు లెక్క అందరం మంచిగా ఉంటాము. మేము ప్రతి సంవత్సరం కూడా పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటాము. కాబట్టి మా విలేజ్ నిదర్శనం తీసుకో ప్రతి గ్రామంలో కూడా ఇట్లా జరుపుకోవాలా. మా దగ్గర ముస్లిం కూడా సోదరులు కూడా మాకు సహకరిస్తారు. మా దగ్గర ఎసుంటి లొల్లీలు కావు, మా దగ్గర అందరు సహకరిస్తారు. మా దగ్గర కులమత భేదాలు లేకుండా అందరం కూడా ఒకటే ఉంటాం మాకు అందరం. కాబట్టి జై శ్రీరామ్, గణేష్ మహారాజ్కి జై.
మహారాజ్ కి. ఈ సార్వజనిక గణేష్ మండలి మా అందరి సందర్భంగా ఈ జానకంపేటలో మేము అందరం కలిసి కలిసిమెలిసిగా ఏ ఏ మాత్రం లొల్లి జగడ కుచ్చు ఏం లేకుండా బాగా మంచిగానే చేసుకుంటున్నాం. ఇంకోటి ముఖ్య గమనిక ఏంటంటే, ఈ ఎవరున్నా లేకున్నా మేము అందరం కలిసిమెట్టుగా మా దగ్గర ఏ మాత్రం ఎక్కడి లొల్లులు కానీ ఎవరి సహకారం లేకుండా మా కలిసిమెలిసి చేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్.
ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో తొమ్మిది రోజులు వినాయక చవితి జరుపుకున్నాము ఘనంగా భక్తి శ్రద్ధలతో. ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో తొమ్మిది రోజులు వినాయక చవితి భక్తి శ్రద్ధలతో అందరం జరుపుకున్నాము. దీనికి అనుగుణంగా గ్రామ పెద్దలు, పిల్లలు అందరూ కలుసుకొని ఇంటింటా మేము కలుసుకొని మంచికి తల వేసుకొని ఊరి మీద ఒక రథం ఏర్పాటు చేస్తాము. ఒక మూడు ట్రాక్టర్లు అందరు కలిసికట్టుగా రథము రథం తీస్తాము. అశోక్ సాగర్ నిమగ్నం చేస్తాం. దీనికి పోలీస్ బందోబస్తు వాళ్ళు సహకరించిండ్రు. దీనికి ముఖ్యంగా విశ్వనాథ్ సేట్ పాస్టర్ డీలర్ విశ్వనాథ్ సేట్ ఆయన కొడుకు నరసింహ సేటు రథం ఖర్చు ప్రతి సంవత్సరం ఒక పదివేల తొమ్మిది వేల ఖర్చు ప్రతి స- సొంతగా స్వచ్ఛందంగా ఆయన పెడతాడు రథం డెకరేషన్ ఖర్చులకు. ఆయనకు సుగా మా ఊరు తరపున నరసింహ సేటు కృతజ్ఞతలు. బోలో గణేష్ మహారాజ్కి జై.
జై శ్రీరామ్.